నమస్తే, welcome to 4 Sides TV news blaze. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఆర్జీవీ ఇంటి దగ్గర హైడ్రామా, అరెస్టుకు రంగం సిద్ధం. మహబూబాబాద్ జిల్లా మహాధర్నా, రైతులపై కేసులు ఎత్తివేయాలని డిమాండ్. ఎమ్మెల్సీ కవిత దూకుడు, బీసీ కమిషన్ చైర్మన్కు నివేదిక. శ్రీవారి కల్తీ నెయ్యి వివాదం, విచారణలో సిట్ బృందం.
సినీ దర్శకుడు Ram Gopal Varma అరెస్టుకు రంగం సిద్ధమైంది. Ongole Rural Police స్టేషన్లో విచారణకు Ram Gopal Varma ఇవాళ హాజరు కావాల్సి ఉంది. కానీ ఆయన విచారణకు హాజరు కాకపోవడంతో పోలీసులు సీరియస్ యాక్షన్ తీసుకునేందుకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలో ఆయనను అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. ఒంగోలు పోలీసులు హైదరాబాద్లోని వర్మ నివాసానికి వెళ్లారు. మరికొద్దిసేపట్లో అరెస్ట్ చేసి మద్దిపాడు పిఎస్కు ఆర్జీవీని తరలించే అవకాశం ఉంది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భావన అందిస్తుంది. భావన, చెప్పండి, ఏదైతే సోషల్ మీడియాలో ఏపీ సీఎం కావచ్చు, డిప్యూటీ సీఎం కావచ్చు, ఆ మంత్రి లోకేష్ మీద కావచ్చు, ఏదైతే Ram Gopal Varma సోషల్ మీడియాలో ఒక ఫేక్ పోస్ట్ క్రియేట్ చేసి ఒక మార్ఫింగ్ ఫోటో పోస్ట్ చేశారో ఆ విషయం అయితే Ram Gopal Varma పైన అయితే కేసు అయినట్టుగా తెలుస్తుంది. ఇక దానికి సంబంధించి గతంలోనే నోటీసులు ఇచ్చినా నేను విచారణకు హాజరు కాలేను, వారం రోజులు టైం కావాలని చెప్పినటువంటి వర్మ ఇప్పుడు మళ్ళీ కూడా నేను విచారణకు హాజరు కాలేనంటూ కూడా తెలుస్తుంది. ఇక దానికి సంబంధించి ఆ Ongole Rural పోలీస్కి అయితే తన లాయర్ ద్వారా పంపినట్టు తెలుస్తుంది. ఇక ఈ నేపథ్యంలో ఒంగోలు రూరల్ పోలీసులు అయితే వర్మ ఇంటి వద్దకు చేరుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు అక్కడ పరిస్థితి ఎలా ఉంది, దాని గురించి పూర్తి సమాచారం ఇవ్వండి.
సంపత్, టాలీవుడ్ వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మకి కొద్ది రోజుల క్రితమే నోటీస్ అయితే జారీ చేయడం జరిగింది. మరి అక్కడ ఒంగోలు పోలీసులు జారీ చేసిన తర్వాత నుంచి కూడా ఆయన అయితే విచారణకు హాజరు కాలేదన్న విషయం మనకు తెలుస్తుంది. మరి Ram Gopal Varma ఇంటికి ఇవాళ అయితే ఒక మరి రెండు ప్రైవేట్ వాహనాల్లో ఆయన ఇంటికి ఎస్ఐలతో అంటే 6 పోలీసులు కానిస్టేబుల్స్ తో పాటు ఆయన ఇంటికి అయితే చేరుకోవడం జరిగింది. ఆయన విచారణకి ఇప్పటి వరకు కూడా ఒక నోటీసుల తర్వాత అసలు ఆయన హాజరు కాలేదు అన్న దానిపై పోలీసులు అయితే చాలా సీరియస్ అయితే అవుతున్నారు. మరి ఇవాళ కూడా ఆయనకి డేట్ ఇచ్చిన తర్వాత అంటే ప్రీవియస్ గా మనకి చూసుకుంటే నోటీసులు ఇచ్చినప్పటి నుంచి ఒకటి నుంచి ఒక 2 సార్లు ఆయనకి పర్మిషన్ ఇచ్చినట్టయితే మనకి తెలుస్తుంది. ఎందుకంటే ఆయన ఏదో షూటింగ్ లో ఉన్నానంటూ మరో 4 రోజుల పాటు నాకు టైం కావాలి హాజరు అవ్వడానికి అంటూ కూడా ఆయన టైం తీసుకోవడం జరిగింది. కానీ ఆ 4 రోజుల కూడా ఆయన పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇవాళ కూడా ఆయనకి విచారణకు హాజరు కావాల్సిందే అంటూ కూడా అక్కడి ఒంగోలు పోలీసులు అయితే ఆయనకి చెప్పిన తర్వాత కూడా ఇవాళ చూస్తే ఆయన హాజరు కావట్లేదు, అంటే హాజరు కాలేకపోతున్నానంటూ కూడా ఆయన తరపు నుంచి Ram Gopal Varma తరపు నుంచి ఉన్న అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో ఆయన ఒంగోలు పోలీసులకైతే ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఇమీడియట్ గా ఒంగోలు పోలీసులు అంటే మద్దిపాడు పోలీస్ స్టేషన్ కి ఆయనని విచారణకి రావాల్సిందే అంటూ కూడా వాళ్ళు చాలా సీరియస్ అవుతూ ఎవరైతే ఉండారో అంటే అక్కడికి చేరుకున్న పోలీసులు అయితే ఇమీడియట్ గా ఆయన ఇంటికి అయితే చేరుకోవడం జరిగింది. మరి ఇక్కడ కూడా ఇక్కడికి చేరుకున్న తర్వాత ఆయన ఇంట్లో లేడంటూ కూడా అక్కడ ఉన్న పర్సన్స్ చెప్పడంతో కూడా వీళ్ళు పోలీసులు ఇంకా ఎందుకు రావట్లేదు అన్న దానిపై అక్కడే ఇంట్లో లేడు అని చెప్పినా కూడా పోలీసులు అక్కడ నుంచి అయితే జరగడం లేదు, వేచి చూస్తూనే ఉన్నారు పోలీసులు మాత్రం. మరి చూడాలి ఆయనకి విచారణకి ఇప్పటి వరకు ఎందుకు రాలేదు అంటే ఆయన 4 రోజులు టైం తీసుకున్న తర్వాత కూడా అది ఒప్పుకున్న నేపథ్యంలో కూడా మళ్ళీ పోలీసులు ఇంకా 4 రోజులు టైం ఇచ్చిన తర్వాత కూడా ఇవాళ కూడా ఇంకా హాజరు కాకపోవడంతో వాళ్ళు సీరియస్ యాక్షన్ తీసుకుందామన్న అనే దానిపై అయితే రంగంలోకి దిగారని చెప్పుకోవాలి. మరి ఆయన ఇంటి ముందు చాలా మంది వేచి చూస్తున్నారు. మరి ఆయన హైదరాబాద్ లోనే ఉన్నారా, మరి బయటకు ఎక్కడికైనా వెళ్ళిపోయారా అన్న దానిపై అయితే ఆరా తీయడం అయితే పోలీసులు అయితే ఆరా తీస్తున్నారనే చెప్పుకోవాలి. ఆయన ఇంటి ముందు ఇంకా ఇప్పటికీ కూడా ఇవాళ ఉదయం నుంచి 10 గంటల నుంచి పోలీసులు అయితే వాళ్ళ ఇంటి ముందు రామ్ గోపాల్ వర్మ ఇంటి ముందు నివాసం ముందు అయితే వేచి చూడడం ఇంకా మనం చూస్తూనే ఉన్నాము.
అయితే భావన, రామ్ గోపాల్ వర్మ అయితే నిన్న సాయంత్రం ఆయన కోయంబత్తూర్కి వెళ్ళిపోయినట్లుగా తన అరెస్ట్ ఈరోజు తనని విచారణకు పిలుస్తారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా హాజరు కావాల్సి వస్తుందన్న నేపథ్యంలో తను నిన్న సాయంత్రమే కోయంబత్తూర్కు ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయినట్లయితే మనకు సమాచారం అందుతుంది. దీనిపైన పోలీసులు ఎలా స్పందిస్తున్నారు? ఇప్పుడు అక్కడ పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఆయన ఇంట్లో లేడు అన్న విషయం నివాసానికి చేరుకున్న తర్వాతే పోలీసులకు తెలిసిన ఈ విషయం. కానీ ఆయన కోయంబత్తూరు వెళ్ళిన విషయం అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలిసిన తర్వాత ఇప్పుడు పోలీసులు ఏమనుకుంటున్నారంటే కొంతమంది అక్కడే ఇంటి ముందు అయితే వేచి చూసిన పోలీసులు అక్కడే ఉన్న తర్వాత కూడా అక్కడ ఇన్ఫర్మేషన్ అంటే మిగతా అక్కడ కోయంబత్తూరు వాళ్ళకి కూడా ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇన్ కేస్ ఒకవేళ అక్కడ కోయంబత్తూరులో ఉంటే ఇమీడియట్ గా అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్న మన ఈ మద్దిపాడు పోలీసులు అక్కడ నుంచి కూడా తీసుకొచ్చి అదుపులోకి తీసుకునే అవకాశాలు అయితే చాలా ఉన్నాయని చెప్పుకోవాలి. సంపత్.
అయితే ఏదైతే రామ్ గోపాల్ వర్మకు ఆయన యొక్క స్టేటస్ దృష్ట్యా ఆయనకు 2 సార్లు మినహాయించినా కూడా, విచారణ కోసం వెసులుబాటు ఇచ్చినా కూడా ఇప్పటికి కూడా తను నేను ఇంకా హాజరు కాలేను, నేను ఇక్కడ నాకు కొంచెం టైం కావాలంటూ లాయర్ తోటి నోటీసులు పంపడం, ఇప్పుడు పోలీసులు ఇతని యొక్క ప్రవర్తన సరళి వాళ్ళకు కొంచెం అనుమానాస్పదంగా ఉండడంతో వాళ్ళైతే రామ్ గోపాల్ వర్మ ఇంటికి వెళ్ళడం, అక్కడ వెళ్ళిన తర్వాత రామ్ గోపాల్ వర్మ లేడంటూ ఆయన సిబ్బంది చెప్పడాన్ని మనం ఎట్లా చూడొచ్చు? ఇప్పుడైతే మనకు పోలీసులకు కూడా ఒక సమాచారం అయితే అందుతుంది. రామ్ గోపాల్ వర్మ నిన్న సాయంత్రమే కోయంబత్తూరు వెళ్ళారు కదా, మరి ఆయన ఎట్లా రిట్రీవ్ చేస్తారు, ఆయన ఎట్లా తీసుకొస్తారు, ఆయన ఎట్లా అరెస్ట్ చేస్తారు అనే దీనిపైన ఏమైనా సమాచారం ఉందా?
సంపత్, ఎందుకంటే ఇప్పుడు నోటీస్ జారీ చేసిన తర్వాత నుంచి కూడా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా హాజరు కాకపోవడంతో ఇప్పటికీ కూడా ఆయన ఇంకా తప్పించుకునే ప్రయత్నంలో అయితే రామ్ గోపాల్ వర్మ ప్రయత్నిస్తున్నట్టయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆయన చేసిన ఒక కూటమి ఏదైతే ఏపీ కూటమిని ఆయన కొన్ని విమర్శలు చేస్తూ కూడా ఏదైతే పోస్టులు చేశారో అసలు ఏపీ పోలీసులు కూడా చాలా అంటే ఎక్కడా కూడా తగ్గేది లేదు, ఆయన కంపల్సరీ ఎట్టి పరిస్థితుల్లో హాజరు కావాల్సిందే. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఉన్న అంటే ఇప్పుడు ఏదైతే మన ఉన్న అంటే నారా లోకేష్ గారిని అండ్ చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఆయన చేసిన విమర్శలు, అలాంటి పోస్టులు ఆయన చూసిన తర్వాత ఈ ఏదైతే చర్యలు ఉన్నాయో అంటే ఇది ఏదైతే ఎప్పుడే మొదలైందంటే వ్యూహం సినిమా దగ్గర నుంచి అయితే మొదలైందనే చెప్పుకోవాలి. అప్పటి నుంచి కూడా ఏపీ పోలీసులు, ఏపీ మన ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గానే ఉందని చెప్పుకోవాలి. దాన్ని ఆరా తీసిన విషయంలో అంటే ఆరా తీసిన తర్వాతనే పోలీసులు కూడా ఇవన్నీ బేస్ చేసుకుని ఆయన మీద కేసు నమోదు చేసిన తర్వాత ఇదంతా కూడా రామ్ గోపాల్ వర్మ గారికి తెలిసిన విషయాలు అయినప్పటికీ కూడా ఆయన కావాలని నిన్న కోయంబత్తూరు వెళ్ళినట్టుగా అయితే మనకి పోలీసులు చెబుతున్నారు. మరి ఇక్కడ నిజంగానే కోయంబత్తూరు వెళితే అక్కడి నుంచి కూడా ఆయనని అదుపులోకి తీసుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. ఆయనని అదుపులోకి తీసుకున్న తర్వాత విచారణలో మరి ఎలాంటి పరిస్థితిలో ఆయన ఎందుకు ఇలా తప్పించుకుంటూ తిరగాల్సిన పరిస్థితి ఎందుకు ఉంది అన్న దానిపై కూడా మనకి విచారించిన తర్వాతే తెలుస్తుంది అని చెప్పుకోవాలి.
అయితే ఇప్పుడు ఏదైతే పోలీసులు ఆ పోలీసుల నోటీసులను లెక్క చేయకుండా ఇలా రామ్ గోపాల్ వర్మ ఏదైతే తన సినిమా స్టైల్లో చెప్తూ ఉంటాడు కదా, నేను ఎవరికి తలొగ్గనంటూ తన ఇంటర్వ్యూలలో కూడా తను సినిమాలలో కూడా చెప్తున్న తన స్టైల్ మాదిరిగా ఇప్పుడు ఏదైతే పోలీసులు నోటీసులు ఇచ్చారో ఆ నోటీసులను కూడా లెక్క చేయకుండా ఇప్పుడు వర్మ ప్రవర్తిస్తున్నటువంటి బిహేవియర్ని పోలీసు అధికారులు ఏ విధంగా సీరియస్గా తీసుకుంటున్నారా? ఒకవేళ ఆయనను ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేస్తే ఏ విధంగా అతను ట్రీట్ చేస్తారు అనేది ఏమైనా సమాచారం ఉందా?
మనకి ఇప్పటి వరకు చూసుకుంటే రామ్ గోపాల్ వర్మ మీద చాలా అనేకమైన కేసులు కూడా చూసాం మనము. కానీ ఆయనని ఇప్పటి వరకు అదుపులోకి తీసుకొని సీరియస్ గా యాక్షన్ తీసుకున్నదైతే ఇప్పటి వరకు జరిగింది లేదు అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇది జస్ట్ పోస్ట్ చేసినందుకు ఆయన మీద అయితే ఏపీ పోలీసులు అయితే సీరియస్ అవ్వడం అయితే నిజమే. కానీ ఆయనకి ఇలాంటి నోటీసులు అస్సలు పట్టించుకోకుండా ఆయన నిజంగా హాజరు కాలేకుండా ఇలాంటి తప్పించుకునే లెక్కలు చేస్తున్న దాని మీద అయితే గట్టిగానే ఆయనని ఒక రకంగా శిక్షించాల్సిన విషయమే అని ఏపీ పోలీసులు కూడా వాళ్ళు అనుకుంటున్న నేపథ్యంలో మరి ఈయనకి విచారించిన తర్వాత ఆయన చెప్పే మాటలని బట్టి కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం సినిమాలో కూడా చూస్తున్నాము, ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో కూడా చూస్తూనే ఉంటాము, ఆయన ఒక కాంట్రవర్సీగానే మాట్లాడతాడు, ఎవరిని లెక్క చేయను అంటూ కూడా చాలా వాక్యాలు ఆయన ఒక డైరెక్టర్, ఒక దర్శకుడుగా కూడా ఈ తెలుగు ఇండస్ట్రీలో ఎవ్వరికీ కూడా మనం ఈక్వల్ కాకుండా ఆయన ఒక సింగిల్ డాన్ గా చూసిన నేపథ్యం, ఆయన ఇంటి నివాసం పైన కూడా చూసుకుంటే ఒక డెన్ అని కూడా రాసి ఉంటుంది. మరి ఇలాంటి ఒక దర్శకుడు అంటే ప్రతి ఒక్క వివాదాస్పదంలో కూడా ఇరుక్కున్నటువంటి ఈ రామ్ గోపాల్ వర్మకి ఇలాంటి నోటీసులు అసలు లెక్కనే లేదు అంటూ కూడా ఆయన చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది వరకు ఆయన మీద ఉన్న విమర్శలు, ఇలాంటి నోటీసులు కూడా కొన్ని మనం చూసాం. కానీ ఆయన లెక్క చేయడము లేదు అన్న దానిపై మనమైతే ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే ఇలాంటి చాలా జరిగాయి, నేను చాలా చూశాను అన్న దానిపై చాలా మాటలు కూడా ఆయన మాట్లాడడం మనం చూసాం. ఇంటర్వ్యూలో కానీ ఎన్నో ప్రెస్ మీట్లలో కూడా మనం చాలా చూసాము. ఆయన ఎవరిని లెక్క చేయడు, ప్రభుత్వమే కాదు మీరు రాజకీయాల్లోకి వస్తారా అన్న దానిపై కూడా చాలా మంది అడిగిన నేపథ్యంలో కూడా కొంతమంది పొలిటికల్ గా కూడా మనకి ప్రభుత్వాన్ని కూడా తిట్టడం జరిగింది. అంటే ఇలాంటి మాటలు అనడం అంటే దేన్ని లెక్క చేయను అన్న దానిపై నిజంగా ఇలాంటి ఒక నోటీసులు కూడా ఆయనకు ఒక చిన్నదానిగానే చూస్తున్నారనే చెప్పుకోవాలి. ఆర్జీవీ గారు నిజంగా ఇలాంటి ఒక విమర్శలు చేసిన తర్వాత ఏదో ఒక విచారణకి వచ్చి ఆయన మాటలు చెప్తే, అంటే ఆ విచారణకి హాజరై అసలు ఏంటి అన్నది చెప్పాల్సిన విషయం అయితే ఉందని చెప్పుకోవాలి.
ఓకే భావన, ఇక ఏదైతే ఈ ఆర్జీవీకి సంబంధించి ఇప్పుడు విచారణకు హాజరు కావాలని పోలీసులు నోటీసులు ఇచ్చారో వాటిని వర్మ కూడా బేఖాతరు చేసిన సందర్భంగా వర్మనైతే అరెస్ట్ చేసేందుకైతే పోలీసులు అయితే సిద్ధమవుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక ఏదేమైనా Ram Gopal Varma ఇంటి వద్దనైతే ఒంగోలుకు రూరల్ సంబంధించి పోలీసులు అయితే పెద్ద ఎత్తున అక్కడి మోహరించి వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. Thank you Bhavana. BC commission chairman వెంకటేశ్వరరావును MLC కవిత కలిశారు. బీసీలకు రిజర్వేషన్లు పెంచాలని ఆమె తెలిపారు. రాజకీయ రిజర్వేషన్లు పెంచాల్సిన ఆవశ్యకతను వివరించారు. రాష్ట్రంలో కులగణనను శాస్త్రీయంగా నిర్వహించాలని అన్నారు.
బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఒక వ్యతిరేకత నింపుకొని ఉండేటటువంటి పార్టీ ఆ పార్టీ. కాబట్టి వాళ్ళంతా ఓపెన్గా స్పష్టంగా మేము కులగణనకు వ్యతిరేకమని చెప్పడం. మరి వాళ్ళ బీసీ బిడ్డలుగా మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. అటువంటి పార్టీలను, అటువంటి నాయకులను నిలదీసి మన హక్కుల్ని సాధించుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. మీకు తెలుసు, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడేటటువంటి సందర్భంలో కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు న్యాయం చేస్తామని చెప్పి 42% రాజకీయంగా రిజర్వేషన్, 20,000 కోట్లు సాలీనా పెట్టి 1,00,000 కోట్లు 5 ఏళ్లలో ఇస్తామని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్పడం జరిగింది. వాస్తవానికి అంతకు ముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు అంతకన్నా ఎక్కువ ఇచ్చినా ప్రత్యేకించి బీసీలకని చెప్పుకోలేకపోవడం అన్నది మనం గమనించాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆ కామారెడ్డి డిక్లరేషన్ని యథాతథంగా అమలు చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. మరి యథాతథం అన్నటువంటి దాంట్లో ఇవాళ BRS party, Telangana Jagruthi, United Phule Front, మరి అనేక బీసీ సంఘాలు పెద్దలు ఆర్ కృష్ణన్న లాంటి వాళ్ళు, తమ్ముడు జాజుల శ్రీనివాస్ గౌడ్ లాంటి వాళ్ళు, ఇంకా అనేకమైనటువంటి బీసీ మేధావులు గౌరీశంకర్ అన్న లాంటి వాళ్ళు అందరూ కూడా వాయిస్ చేస్తే ఇవాళ ప్రభుత్వం 11 నెలలు తాత్సరం చేసి ఇప్పటికి ఫైనలీ డెడికేటెడ్ కమిషన్ వేయడం జరిగింది. మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు అధికారంలోకి వచ్చే కన్నా ముందే మీరు చెప్పినటువంటి 2 సుప్రీంకోర్టు తీర్పులు వచ్చి ఉన్నాయి. ఆ 2 సుప్రీంకోర్టు తీర్పులలో కూడా డెడికేటెడ్ కమిషన్ వేస్తేనే బీసీ కులగణన సాధ్యమవుతుందని చెప్పి ఉన్నారు. అయినప్పటికీ 11 నెలలు మేమందరం ఉద్యమం చేసేదాకా మీరు డెడికేటెడ్ కమిషన్ వేయలేదు. ఇవాళ డెడికేటెడ్ కమిషన్ వేస్తే వాళ్ళకు కూర్చుందామంటే కుర్చీ లేదు, రాసుకుందామంటే పెన్ను లేదు, ఎక్కడికన్నా పోయి ఏమన్నా చేద్దామంటే వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ లేనటువంటి పరిస్థితి. వేసినటువంటి డెడికేటెడ్ కమిషన్కి మెన్ అండ్ మెటీరియల్ ఇవ్వకుండా ఇవాళ మీరు బీసీలకు సంబంధించి నెల లోపట రిపోర్ట్ ఇవ్వాలని ప్రెషర్ పెడితే మరి ఇంత పెద్ద సబ్జెక్ట్లో నెల లోపట ఏడ కులగణన జరుగుతుంది, ఏడికెళ్ళి రిపోర్ట్ ఇస్తారన్న విషయం ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. బీసీలందరం కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం, డెడికేటెడ్ కమిషన్ కులగణన చేపడితేనే దానికి కోర్టులలో నిలబడేటటువంటి చట్టబద్ధత ఉంటుంది. కానీ ఇవాళ ఏం చేస్తున్నది, కులగణన మాత్రం ప్లానింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. బీసీల ఎన్యూమరేషన్ సపరేట్గా బీసీ డిపార్ట్మెంట్ చేస్తున్నది. వీళ్ళందరినీ సెకండరీ డేటా కింద ఇది ఇప్పుడు డెడికేటెడ్ కమిషన్ వాడుకోవాలని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉన్నది. కానీ ఇది రేపు పొద్దున కోర్టులలో నిలబడుతుందా? బీసీలకు రిజర్వేషన్లు వ్యతిరేకించేటటువంటి వాళ్ళు రేపు పొద్దున కోర్టులకు పోతే ఈ అంశం నిలబడుతుందా అన్న విషయం ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీసీలందరికీ కూడా జవాబు ఇవ్వాల్సినటువంటి విషయాన్ని మేము.
మహబూబాబాద్ జిల్లా తహసీల్దార్ కార్యాలయం వద్ద గిరిజన, దళిత, పేద రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వ దమనకాండకు నిరసనగా నిర్వహిస్తున్న మహాధర్నాలో మాజీ మంత్రి కేటీఆర్ పాల్గొన్నారు. లగచర్లలో 9 నెలలుగా దళిత, గిరిజన రైతులు ఆందోళన చేస్తున్నారని కేటీఆర్ అన్నారు. గిరిజనుల రైతులపై పెట్టిన కేసులు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వివాదంపై సిట్ విచారణ సాగుతుంది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ అధికారులతో కలిసి సిట్ ఏర్పాటు చేశారు. సిబిఐ అధికారుల పర్యవేక్షణలో ఈ విచారణ సాగుతోంది. 3 బృందాలుగా ఏర్పడి అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే తమిళనాడు దిండిగల్ ఏఆర్ డైరీలో సిట్ బృందం సభ్యులు వివరాలు సేకరించారు. తిరుపతిలోని తిరుమల తిరుపతి దేవస్థానం మార్కెటింగ్ గోదాములను పరిశీలించారు. తిరుపతి తూర్పు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు ఆధారంగా సిట్ విచారణ సాగుతోంది.
ఉప్పల్ పిఎస్ పరిధి రామంతపూర్లోని సత్యనారాయణ స్వామి దేవాలయంలో ఉంటున్న అయ్యప్ప స్వాములపై ఆదివారం రాత్రి మద్యం సేవించి ఆలయ చైర్మన్ నరసింహారెడ్డి హల్చల్ చేశాడు. అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్న స్వాములపై దుర్భాషలాడుతూ తను చైర్మన్ అని, తను చెప్పినట్లు నడవాలని స్వాములను ఆయన బెదిరిస్తున్నారు.
కొన్ని సంవత్సరాలుగా నా దగ్గర ఉన్నారు గురుస్వాములయ్య, నా దగ్గర కనీసం రోజు గురుస్వాములయ్య స్వాములు ఉన్నారు. వాళ్ళ మాటలు వినండి, ఏం జరుగుతుంది ఇక్కడ అనేది మీరు అందరూ వినండి స్వామి. స్వామి చరణం.
స్వామి, నిన్న రాత్రి అయినా మేము స్నానాలు చేస్తుంటే కొద్దిగా వాటర్ పోతుంటే దాన్ని వాటర్ పోవద్దని చెప్పి మమ్మల్ని పరిచయం చేసుకుంటే నీళ్లు పోవద్దు ఏం పోవద్దు, ఫుల్ తాగేసి వచ్చి పంబా తాగేసి వచ్చి మమ్మల్ని పరిచయం చేస్తుంది స్వామి. ఈ స్వామి రోజు వచ్చి రోజు ఇదే ఇబ్బంది పెడుతుండు. ఈ స్వామి ఇంకోసారి ఇక్కడ రానియకుండా చేయండి స్వామి.
స్వామిల బట్టలు కూడా మూట కట్టి బయట పడేస్తాడు స్వామి. బట్టలు కూడా, చెడ్డీలు, బనీళ్ళు అన్ని మూట కట్టి బయట వేసి
బట్టలన్నీ తీసేసి లాస్ట్ ఇయర్ అయితే మొత్తం బయటనే పడేసింది స్వామి అన్ని బట్టలన్నీ.
ఇంత ప్రాబ్లం చేస్తుండ్రు.
చాలా ఇబ్బంది పెడుతుంది స్వామి అయ్యప్ప.
మీకు వాటర్ ఇయ్యను, కరెంట్ కట్ చేస్తా, ఏం చేస్తారు మీరు అంటున్నారు స్వామి చైర్మన్ గారు.
గుళ్ళకి వెళ్ళిపోమని చెప్తున్నారు.
చాలా మమ్మల్ని ఇబ్బంది పెడతాడు ప్రతి సంవత్సరం స్వామి. గత కొన్ని సంవత్సరాలుగా నా దగ్గర ఉన్నారు గురుస్వాములయ్య, నా దగ్గర కనీసం.
విశాఖ అల్లిపురం నేరేళ్ల కోనేరు వద్ద ఉన్నటువంటి సిరి వినాయక ఆలయం 22వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. 2022వ సంవత్సరం ఆలయ నిర్మాణ దశ నుంచి తమకు చాలామంది దాతలు సహాయ సహకారాలు అందించారని ఆలయ అధ్యక్షుడు పొట్నాల రమేష్ అన్నారు. వారి సహాయంతో ఆలయం అభివృద్ధి చెందిందని ఆయన తెలిపారు. ప్రతి ఏడాది డిసెంబర్ 22 నుంచి 25 వరకు వార్షికోత్సవం నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ ఏడాది వార్షికోత్సవంలో భాగంగా మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వెల్లడించారు. అంతేకాకుండా స్వామివారిని దర్శించుకున్న వారికి మంచి జరుగుతుందని ఆలయ ప్రధాన అర్చకులు కామేశ్వర శర్మ పేర్కొన్నారు.
ఈ యొక్క సిరివినాయక ఆలయం 2002 నవంబర్ 22 దాకా ప్రతిష్ఠ చేయబడింది. ఆ రోజు మొదలుకొని ఈ సంవత్సరం దాకా విశేషంగా పూజాక్రమం జరుగుతున్నాయి. నేను 2004లో ఈ యొక్క ఆలయానికి రావడం జరిగింది. ఆ రోజు మొదలుకొని ఈ రోజు దాకా భక్తులందరూ కూడా వారి కోరికలు నెరవేర్చుకోవడానికి ఎన్నో కానుకలు కూడా సమర్పించారు స్వామివారికి. అలాగే స్వామివారి కోరుకున్న వారి కొంగు బంగారు లాంటి వారు ఆ యొక్క స్వామివారిని మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకుని వేడుకుంటే ఏ కోరికైనా సరే తప్పక నెరవేరుతుందండి. ఇది సిరి వినాయక ఆలయం. సిరి వినాయకుడు ఎందుకు పెట్టామంటే సిరి అంటే మహాలక్ష్మి, లక్ష్మీ గణపతి అనే కోరిక పెడదాం అనుకున్నాం. కాకపోతే లక్ష్మీ గణపతి ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అందుకు సిరి వినాయక నామకరణం చేసి ఈ యొక్క ఆలయాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ రోజు మొదలుకొని ఈ రోజు 22 సంవత్సరాల వరకు భక్తులందరూ కూడా ఎంతో భక్తితో పూజలు చేసుకుంటూ వాళ్ళ కోరికలు నెరవేరాలి అని స్వామివారు కూడా కొన్ని కానుకలు కూడా ఇవ్వడం జరిగింది.
ఈరోజు శ్రీ శ్రీవినాయక ఆలయం 22వ వార్షికోత్సవం అవుతుంది స్వామి. గత 22వ సంవత్సరం స్వామి ఇది. ఈరోజు మొన్న 22 నవంబర్ 22 నుంచి 4 రోజుల పాటు ఘనంగా ఈ కార్యక్రమం జరుగుతుంది స్వామి. మొదటి రోజు తెల్లవారుజామున స్వామివారికి జలాభిషేకం, ఒక 3000 మంది ఆడమ శ్రీమాతలు బిందెలతో నీళ్లు, పాలాభిషేకం, చందనాభిషేకం, అభిషేకాలు చేశారు స్వామి. అదే రోజు మళ్ళీ సాయంకాలం మధ్యాహ్నం ఊరేగింపు కార్యక్రమం, తిరువీధుల ఊరేగింపు కార్యక్రమం జరిగింది స్వామి. అలాగే సాయంకాలం భజన కార్యక్రమం జరిగింది. రెండో రోజు 23వ రోజు స్వామివారి శ్రీమాత సహస్ర కుంకుమార్చన కార్యక్రమం జరిగింది. అదే రోజు సాయంకాలం సహస్ర దీపారాధన, 1000 దీపాలతో దీపారాధన కార్యక్రమం జరిగింది స్వామి. నాలుగో రోజు గణపతి హోమం, స్వామివారికి విశిష్ట పూజల కార్యక్రమం జరిగే స్వామి. అలాగే ఈరోజు శ్రీవినాయక ఆలయం ప్రాంగణంలో మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది స్వామి. ఈ యొక్క ఆలయ నిర్మాణం ఈ యొక్క 22 సంవత్సరాలు పెట్టి మేము చేసే ప్రతి కార్యక్రమం ఆలయ నిర్మాణదాతలు ఈరోజు ప్రతి అన్నదాన కార్యక్రమానికి భక్తులు ఇచ్చే అన్నదాన కార్యక్రమ దాతల ద్వారా ఇంతగా ఘనంగా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతుంది స్వామి. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా కాలనీ ప్రజలు, గ్రామ ప్రజలు కూడా సహాయ సహకారం అందిస్తున్నారు స్వామి. ఆ సహాయ సహకారం వల్ల ఈరోజు అంతా ఈ యొక్క కార్యక్రమం చాలా ఆనందంగా హ్యాపీగా అవుతుంది స్వామి. ఈ యొక్క కార్యక్రమానికి అందరూ వచ్చి ఈ స్వామివారి ప్రసాదాన్ని మధ్యాహ్నం స్వీకరించవలసిందిగా మరీ మరి కోరుతున్నాను స్వామి. నా పేరు రమేష్ స్వామి, కొట్నాల రమేష్, ఆలయ అధ్యక్షులు స్వామి.
ఓం శ్రీ శ్రీ వినాయక స్వామి నమః. ఈ యొక్క శ్రీ వినాయక ఆలయం 2002 నవంబర్ 22 దాకా ప్రతిష్ఠ చేయబడింది. ఆ రోజు మొదలుకొని ఈ సంవత్సరం దాకా విశేషంగా.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లోని అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.